ఇవాళ మనం చందమామ కథల నుండి అందరి వల్లా కాదు అనే కథని తెలుసుకుందాం. పొలాల్లో నూర్పిళ్లు జరిగే తరుణంలో ఇద్దరు యోగులు ఒక గ్రామం చేరి పొద్దుగూకే వేళ ఊరి షావుకారు ఇంటికి వెళ్ళి, అయ్యా, ఈ రాత్రికి మాకు భోజనం పెట్టి మీ ఇంట పడుకోనివ్వండి అని అడిగారు. నేను సోమరిపోతులకు దానధర్మాలు చేసేవాణ్ణి కాను. ఈ పూట మీకు తిండి పెట్టి రాత్రికి పడుకోనిస్తాను. కానీ మీరు చీకటితోనే లేచి మా పొలంలో వేసిన కుప్పల్లో ఒకటి నూర్చి మరీ వెళ్ళాలి అన్నాడు షావుకారు. దానికేం భాగ్యం, ఒక కుప్ప మాకు వదిలేయండి అన్నారు యోగులు. కాని తెల్లగా తెల్లారినాక కూడా వాళ్ళు నిద్రలేవలేదు. షావుకారు వచ్చి వాళ్లను లేవగొట్టి, మీ వాలకం చూస్తే పనికి మొండివాళ్లుగా ఉన్నారే, లేవండి అన్నాడు. కుప్ప నూర్చటమనగా ఎంత అంటూ వాళ్ళు ఒక కొరివి తీసుకుని పొలానికి వెళ్ళి షావుకారు లవలవలాడుతున్నా వినకుండా కుప్ప నాలుగు వైపులా మంట పెట్టారు. క్షణంలో కుప్పంతా అంటుకుని అంతలోనే మంటలు చల్లారాయి. తరువాత చూస్తే ధాన్యము గడ్డి వేరై కనిపించాయి. యోగులు వెళ్ళిపోయారు. ఇదా రహస్యం అనుకుని షావుకారు ఆ కొరివితోనే మిగిలిన కుప్పలన్నీ అంటించాడు. ధాన్యము గడ్డి మొత్తంగా తగలబడి బూడిదైపోయాయి. ఇదండి వాల్టి మన కథ. మరి కథలోని అంతరార్థం అర్థమైంది కదా. మళ్ళీ ఇంకొక కొత్త కథతో మీ ముందుంటాం. అంతవరకు సెలవా మరి.